రేపు somavaram తమలపాకుతో ఇలా చేస్తే భూములు కొంటూనే ఉంటారు. మీకు ఉన్న ఆస్తులు, మీరు సంపాదించే సంపాదన అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. somavaram రోజు తమలపాకుతో ఇలా చేయటం వల్ల మీకు ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల ఆస్తి గొడవలు కూడా తొలగిపోతాయి. ఇటీవల కాలంలో చాలామంది ఆస్తి గొడవలలో చిక్కుకుంటూ ఉన్నారు. ఆస్తుల గురించి పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొన్నిసార్లు ఏదో ఒక కారణంగా కొంతమంది భూమి లేదా ఆస్తి వివాదాల్లో చిక్కుకునే అవకాశం కూడా ఉంది. అలాంటి పరిస్థితుల్లో జ్యోతిష శాస్త్రంలో కొన్ని నివారణలు చెప్పబడ్డాయి. వీటిని పాటించటం ద్వారా మీ భూమి ఆస్తి వివాదాలను పరిష్కరించుకోవటమే కాకుండా భవిష్యత్తులోనూ ఎలాంటి సమస్య రాకుండా మార్గం సుగమం చేస్తుంది. ప్రతి వ్యక్తి తనకంటూ ఓ సొంత ఇల్లు ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొత్త భూమి లేదా ఆస్తిని కలిగి ఉంటాడు. ఇందుకోసం రేయి పగళ్ళు కష్టపడుతూ ఉంటాడు. అయితే ఏదో ఒక కారణంగా కొన్నిసార్లు వారు భూమి లేదా ఆస్తి వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. ఈ కారణంగా కల నెరవేరడానికి సమయం పడుతుంది. ఈ సమస్యలు పెరగటం ప్రారంభమైనప్పుడు వ్యక్తులు అలసిపోతారు. ఇది శారీరక, మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా జీవితంలో కష్టాలను పెంచుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో జ్యోతిష శాస్త్రంలో కొన్ని నివారణలు ఉన్నాయి. వీటిని పాటించటం ద్వారా మీ భూ ఆస్తి వివాదాలను పరిష్కరించుకోవటమే కాకుండా భవిష్యత్తులోనూ ఎలాంటి సమస్య రాకుండా మార్గం సుగమనం చేస్తుంది. మరి మీ భూ ఆస్తి సమస్యల నుండి బయటపడడానికి రేపు తమలపాకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాము. పూజల ద్వారా దేవతలను ప్రసన్నం చేసుకోవటం ద్వారా జీవితంలో సంతోషము, ఐశ్వర్యము కలుగుతాయి. పూజకు కొబ్బరి, కలువ, తమలపాకులతో సహా ప్రత్యేక సామాగ్రిని ఉపయోగిస్తారు. తమలపాకుతో ఎన్నో సమస్యలకు పరిష్కారం లభిస్తుందని మీకు తెలుసా? తమలపాకుతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల మీకు ఉన్న సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ తమలపాకు పరిహారాన్ని అనుసరించటం ద్వారా జీవితంలోని సమస్యలను అధిగమించి సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. హిందూ ధర్మంలో తమలపాకులను అష్టమంగళాలలో ఒకటిగా భావిస్తారు. కలశ పూజలో మరియు సంప్రోక్షణలు చేసేటప్పుడు తమలపాకును వాడుతారు. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదట ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకుపైనే అతిష్ఠింపజేస్తాం. భారతదేశంలో తమలపాకుల సేవనం చాలా ప్రధానమైన అలవాటు. భగవంతుని పూజలోనూ, అతిథి మర్యాదలలోనూ దక్షిణ ఇచ్చేటప్పుడు భోజనం అనంతరం తమలపాకును తప్పనిసరిగా ఉపయోగిస్తారు.
దంపతులు తాంబూల సేవనం చేయటం వల్ల వారి అనుగ్రహం రెట్టింపు అవుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. క్షీరసాగర మథనంలో వెలువడిన అనేక అపురూపమైనటువంటి వస్తువులలో తమలపాకు ఒకటని స్కాంద పురాణంలో చెప్పబడింది. శివ పార్వతులే స్వయంగా తమలపాకు చెట్లను హిమాలయాలలో నాటారని జానపద కథలు చెప్తూ ఉన్నాయి. తమలపాకు యొక్క మొదటి భాగంలో కీర్తి, చివరి భాగంలో ఆయువు, మధ్య భాగంలో లక్ష్మీదేవి నిలిచి ఉంటారని పెద్దలు చెప్తూ ఉన్నారు. తమలపాకు పై భాగంలో ఇంద్రుడు, శుక్రుడు ఉంటారు. సరస్వతీదేవి మధ్య భాగంలో ఉంటుంది. తమలపాకు చివరలలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి తమలపాకు కాడకు కొమ్మకు మధ్యన ఉంటుంది. విష్ణుమూర్తి తమలపాకులో ఉంటాడు. శివుడు, కామదేవుడు తమలపాకు పైభాగంలో ఉంటారు. తమలపాకులోని ఎడమవైపున పార్వతీదేవి, మాంగళ్యదేవి ఉంటారు. భూమాత తమలపాకుకు కుడి భాగంలో ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తమలపాకు అంతటా వ్యాపించి ఉంటాడు అని శాస్త్రంలో ఉంది. ఇంట్లోని పూజగదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులు నైవేద్యంగా పెట్టి పూజించటం వల్ల ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. పరమేశ్వరుడిని ఈశ్వరుడు అని పిలుస్తారు. ముఖ్యంగా ఈశ్వర అంటే ఐశ్వర్యం అనే శబ్దం వినిపిస్తుంది. కాబట్టి పరమేశ్వరుణ్ణి మనం పూజించినట్లయితే ధనయోగం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, మొండి బాకీలు వంటి సమస్యల నుంచి కూడా పరమశివుడు మనలను కాపాడుతాడు. శివుడికి తమలపాకులను సమర్పించటం వల్ల దీవెనలు మరియు అదృష్టాలు లభిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. తమలపాకులతో శివుణ్ణి పూజించటం వల్ల, శివునికి తమలపాకులు సమర్పించటం వల్ల శివుడు త్వరగా సంతోషిస్తాడని, శివుని అనుగ్రహం సులభంగా లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అంతకన్నా ముందు లక్ష్మీదేవికి శివుడు ఏం వరం ఇచ్చాడో తెలిపే కథను విందాం. ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీహరికి సేవలు చేస్తూ ఉండగా సంతుష్టుడైన శ్రీహరి, లక్ష్మి, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అందుకు లక్ష్మీదేవి, ఏ భార్య అయినా భర్త అనురాగాన్నే కోరుకుంటుంది. మీ అనురాగం నాకు పుష్కలంగా లభిస్తున్నప్పుడు నాకంటే అదృష్టవంతురాలెవరు ఉంటుంది చెప్పండి అని అంది. ఆమె మాటలను విన్న శ్రీహరి ఆమెకు పరమేశ్వర అనుగ్రహం కూడా కావాలని ఆయనను ప్రసన్నం చేసుకోమని చెప్తాడు. తద్వారా లోకానికి ఒక ఉపకారం జరుగుతుందని శ్రీహరి పలుకుతాడు. అలా శ్రీహరి అనుజ్ఞను పొందిన లక్ష్మీదేవి భూలోకానికి చేరుకుని తపస్సు చేసేందుకు తగిన స్థలాన్ని వెతుకుతూ ఉండగా అటుగా వచ్చిన నారదుడు ఆమెకు అనువైన చోటును చూపిస్తాడు. ఆయన సూచన ప్రకారం శ్రీశైల క్షేత్ర సమీపంలోని పాతాళగంగను చేరుకుని ఓ అశ్వత్థ వృక్షం నీడన తపస్సు మొదలుపెట్టింది లక్ష్మీదేవి.
అయితే తపస్సును ప్రారంభించే ముందు గణపతిని ప్రార్థించగా పొరపాటు చేసింది. అందుకు కోపగించుకున్న వినాయకుడు లక్ష్మీదేవి తపస్సుకు ఆటంకం కలిగించమని సరస్వతీదేవిని ప్రార్థిస్తాడు. గణనాథుని విన్నపం మేరకు లక్ష్మీదేవి తపస్సుకు విఘ్నాలు కలగజేయసాగింది సరస్వతీదేవి. లక్ష్మీదేవి ఎంతగా శివ పంచాక్షరి జపం చేద్దామనుకున్నప్పటికీ తపస్సుపై ఆమె మనసు లగ్నం కాకపోవటంతో దివ్య దృష్టితో అసలు సంగతిని గ్రహించిన లక్ష్మీదేవి వినాయక వ్రతాన్ని చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుతుంది. ఆనాటి నుంచి ఘోర తపస్సు చేయసాగింది లక్ష్మీదేవి. అయినా పరమేశ్వరుడు ప్రత్యక్షం కాలేదు. ఆమె చుట్టూ పుట్టలు పెరిగి అనంతరం ఆమె దేహం నుండి దివ్య తేజోమయ అగ్ని బయటకు వచ్చి సమస్త లోకాలను దహించడానికి బయలుదేరింది. అది చూసిన ఋషులు దేవతలు పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు నందీశ్వరుణ్ణి భూలోకానికి పంపాడు. ఒక బ్రాహ్మణుని వేషంలో లక్ష్మీదేవి వద్దకు వచ్చిన నందీశ్వరుడు ఆమె అభిష్టం నెరవేరాలంటే రుద్రహోమం చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోమని చెప్పాడు. అయితే స్వామి నివేదనకు ఒక శరీర అవయవాన్ని సమర్పించాలని కూడా చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే లక్ష్మీదేవి సప్త ఋషులను ఋత్వికులుగా నియమించుకుని ఏకాదశి రుద్ర యాగాన్ని ప్రారంభించింది. యాగం నిర్విఘ్నంగా ముగియటంతో హోమగుండం నుంచి ఓ వికృత రూపం బయటకు వచ్చి ఆకలి ఆకలి అని కేకలు వేయసాగింది. అప్పుడు లక్ష్మీదేవి తన ఖడ్గంతో తన ఎడమ భాగపు స్తనాన్ని ఖండించి శక్తికి సమర్పించబోగా ఆ శక్తి స్థానంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై లక్ష్మీదేవిని కరుణించి ఆమె వక్షభాగంలో ఎలాంటి లోపం లేకుండా చేసి వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె సర్వవేళలా తనకు శివ అనుగ్రహం కావాలని ప్రార్థించింది. అందుకు ప్రసన్నుడైన పరమశివుడు తదాస్తు, నీవు విష్ణు వక్షస్థలంలో స్థిరంగా ఉంటావు. నీ నామాల్లో విష్ణు వక్షస్థల స్థితాయ నమః అని స్తుతించిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. నీ నివేదిత స్థానాన్ని ఈ హోమగుండం నుంచి ఓ వృక్షంగా సృష్టిస్తున్నాను. దీనిని భూలోకవాసులు బిల్వవృక్షంగా పిలుస్తారు. మూడు దళాలతో ఉండే మారేడు దళాలతో పూజించే వారికి సర్వశుభాలు కలుగుతాయని చెప్తాడు. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం ఉదయం మీరు శివుణ్ణి పూజించే ముందు ఒక తమలపాకును శివుడి పటం ముందు పెట్టండి. మీరు పరిహారానికి వాడే తమలపాకును శుభ్రంగా ఎటువంటి మచ్చలు లేకుండా ఉండాలి. ఆ తమలపాకును పసుపు నీటితో శుభ్రం చేసి ఒక ప్లేట్లో పెట్టుకుని ఆ ప్లేట్ను శివుడి పటం ముందు ఉంచాలి. ఇప్పుడు బెల్లం ముక్కను తీసుకోండి. ఒక బెల్లం కుందును తమలపాకుపై పెట్టి శివుడికి పూజ చేసుకోవాలి. దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. నైవేద్యంగా దద్దోజనం కానీ ఏవైనా పండ్లను కానీ పెట్టండి. ఆ తర్వాత ధూపం చూపించి హారతి ఇవ్వండి. పూజంతా అయిపోయిన తర్వాత మీకు ఉన్న ఆస్తి సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా చెప్పుకోండి. బెల్లంతో పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న ఆస్తి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. బెల్లం మీ కలలను నెరవేర్చడంలో సహాయం చేస్తుంది. మీ ఇంట్లో నైవేద్యాలు ఏమీ లేనప్పుడు, అంటే పండ్లు కానీ నైవేద్యంగా చేసే వీలు లేనప్పుడు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. బెల్లం నైవేద్యంగా సమర్పించడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. బెల్లం అంటే శివుడికి మరియు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బెల్లంతో ఏదైనా నైవేద్యం చేసి దేవతలకు సమర్పించడం వల్ల వారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. తమలపాకు బెల్లంతో పరిహారాలు చేయటం వల్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. గ్రహ దోషాలు, జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. కొంచెం సమయమైన తర్వాత ఈ బెల్లం తమలపాకును మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు వద్ద కానీ మారేడు చెట్టు దగ్గర కానీ పాతి పెట్టేయండి. రేపు somavaram రావి చెట్టు కింద కానీ మారేడు చెట్టు కింద కానీ తమలపాకు బెల్లాన్ని పాతి పెట్టేయాలి. ఇలా వీటిని ఈ పవిత్రమైన చెట్ల కింద పాతి పెట్టడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఆస్తి మరియు భూములు కొనుగోలు చేసేటప్పుడు ఏవైనా ఆటంకాలు కలిగితే అవన్నీ కూడా తొలగిపోతాయి. కోర్టు కేసులో చిక్కుకున్న మీ ఆస్తి పేపర్లు మీకు అందుతాయి. మీకు ఉన్న ఆస్తులను వృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల వాస్తుగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలోనికి ఒక కొత్త మలుపు వస్తుంది. చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా చెట్టు కింద వీటిని పాతిపెట్టి ఇంటికి వచ్చి మీ పనులను మీరు పూర్తి చేసుకోండి. ఈ పరిహారం సాయంత్రం 5:30 లోపు చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత చెట్లు నిద్రిస్తాయి. 5:30 లోపే మీరు చెట్టు కింద పాతి పెట్టేయాలి. somavaram శివుడు పటం ముందు తమలపాకు బెల్లాన్ని పెట్టి ఆ రోజు సాయంత్రం 5:30 లోపే వాటిని చెట్టు కింద పాతి పెట్టేయాలి. అప్పుడే పరిహారం పూర్తయినట్లు ఉంటుంది. ఈ పరిహారం చేసిన రోజు ఉపవాసం చేస్తే ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా ఈ పరిహారం చేసిన రోజున మాంసానికి దూరంగా ఉండాలి. ఈ పరిహారం ఆడవారు చేసినా మగవారు చేసినా నిష్టగా చేయాలి, నమ్మకంతో చేయాలి. అప్పుడే మీకు పూర్తి ఫలితం దక్కుతుంది. మరి ప్రతి ఒక్కరూ రేపు somavaram ఈ తమలపాకు పరిహారాన్ని చేసి భూ ఆస్తి సమస్యల నుండి బయటపడండి. అలాగే భూములు కొనడానికి సిద్ధంగా ఉండండి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఆస్తులు రెట్టింపు అవుతాయి. కాబట్టి శివుడిపై నమ్మకం ఉంచి ఈ పరిహారం చేయండి. మీ కలలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి.